ఓం జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా ఎస్వీవి ఆస్ట్రాలజీ కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ కూడా ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి నాడు ఏం చేయాలి, రథసప్తమి ఎందుకు వచ్చింది, రథసప్తమి నాడు ఏం చేస్తే మనకి మంచి ప్రయోజనం కలుగుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం. రథసప్తమి అంటే సూర్యుడి యొక్క జన్మదినం. సూర్యుడి యొక్క అనుగ్రహం కలగాలి అని అనుకునేటువంటి వాళ్ళు రథసప్తమి నాడు తల మీద జిల్లేడాకులు, రేగిపళ్ళు పెట్టుకుని తలారా స్నానం చేయాలి. అదేవిధంగా పితృదోషాలు పోతాయి. సూర్యారాధన చేసినటువంటి వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. సూర్యారాధన చేసేటువంటి వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది. ప్రధానంగా ఆరోగ్యం భాస్కరాదిత్యేతంటారు. ఆరోగ్యం బాలేనటువంటి వాళ్ళు, హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళు, మృత్యువుతో పోరాడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క సూర్యుణ్ణి ఆరాధన చేస్తే వాళ్ళకి తప్పకుండా ఆరోగ్యం అనేటువంటిది బాగుపడుతుంది. అలాగే శత్రువుల్ని జయించాలి అంటే ఆదిత్య హృదయం చదవాలి. అలాగే మీరు ప్రతి నిత్యము కూడా పితృదోషాల నుంచి బయటపడి మీకు అన్ని శుభకార్యాలు అవ్వాలి అంటే, వివాహం కావట్లేదన్నా, సంతానం కలగట్లేదన్నా పితృదోషాల వల్లే కలుగుతూ ఉంటాయి. అటువంటి పితృదోషాలు పోవాలి అంటే పితృలోకం ఎక్కడో ఉండదు, సూర్యలోకంతో కలిపే పితృలోకం ఉంటుంది. అలాగే సూర్యుడిని ఆరాధన చేస్తే గాయత్రీదేవిని ఉపాసన చేసినటువంటి ఫలితాన్ని వస్తుంది. కాబట్టి సూర్యుడిని ఆరాధన చేయండి. ఏ విధంగా అంటే సూర్యుడికి ఇష్టమైనటువంటి వేదోక్తమైనటువంటి ఆ ఆ యొక్క ఆదిత్య హృదయాన్ని చదవటం, అలాగే సూర్య నమస్కారాలు అని వేదోక్తంగా చేస్తారు. నూట ముప్పై మూడు ప్రదక్షిణాలతో అరుడం చదువుతూ సూర్యుడికి ఆరాధన చేస్తారు. అలాగే తెల్లవారుజాము నుంచి అంటే నాలుగైదు గంటల నుంచి ఆరున్నర ఏడింటి లోపులో ఖచ్చితంగా తలస్నానం జిల్లేడాకులతోనూ రేగిపళ్ళతోనూ చెయ్యాలి ఖచ్చితంగా. అలాగే ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్నా, సంతానం లేకపోతున్నా, ఏదైనా ఇబ్బందుల్లో కూరుకుపోతున్నా, అధికమైనటువంటి బాధలు, దారిద్ర్యం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రథసప్తమి నాడు సూర్యుడిని పూజ చేస్తే మంచిది. ఎర్రచందనంతో సూర్యుడికి ఆరాధన చేయాలి. ఆ ఆరాధనా క్రమాన్ని చాలా నియమనిష్టలతో చేయాలి. అలాగే హనుమంతుడికి గురువు గారు, కోట్ల సూర్యుళ్ళకి ఆయన అధిపతి. అంటే గ్రహాలన్నిటికీ కూడా సూర్యుడు అధిపతి అంటే గ్రహాలన్నిటికీ కూడా, అంటే ఇప్పుడు మనకు కనపడేటువంటి ప్లానటరీ పొజిషన్లో ఉండేటువంటి గ్రహాలు మాత్రమే కాదు, సమస్త పాలపుంతలో ఉన్నటువంటి కొన్ని కోట్ల సూర్యుళ్ళందరికీ కూడా ఆయనే అధిపతి అని అర్థం. సూర్యుడు బాగున్నాడంటే కనుక జాతకంలో అన్ని రాజయోగాలు కూడా ఉపయోగపడతాయి. సూర్యుడు చంద్రుడు కనుక జాతకంలో బాగుంటే అన్ని యోగాలు కూడా ఫలిస్తాయి అని చెప్పేసి చెప్తారు. సూర్యుడిని పూజిస్తే అనేక రకాలైనటువంటి రుగ్మతలు తగ్గుతాయనడంలో సందేహం లేదు. అందులో మైగ్రేన్ ఒకటి, బొల్లి ఒకటి, హృదయ రోగాలు అంటే గుండెకి సంబంధించినటువంటి రోగాలు, వాత పిత్త శ్లేష్మాది అనేక రోగాలు తగ్గుతాయి. వేదాలు కూడా మనకి ఎన్నో విధాలుగా స్పష్టంగా చెబుతూ వస్తూ ఉన్నాయి. సూర్యుడు ఋగ్వేదానికి కూడా ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. సూర్యుడికి ఋగ్వేదం అంటే ఇష్టం. అలా ఋగ్వేదంలో ఆయనకి ప్రత్యేకించి సౌరము అనేటువంటి ఒక అధ్యాయం కూడా ఉంది. ఆ సౌర పారాయణ కనుక ఈ రథసప్తమి రోజున కనుక పారాయణ చేయించుకున్నట్లయితే తప్పకుండా ఈతి బాధలు తీరడంతో పాటు పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా సూర్యుడి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అని చెప్పచ్చు. ఆయన చాలా ముఖ్యమైనటువంటి దేవత. కాబట్టి సూర్యారాధన చేయండి. రథసప్తమి నాడు నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేయండి. ఆదిత్య హృదయం చదవండి, సూర్యాష్టకం చదవండి. తప్ప ఇష్టమైనటువంటి పదార్థం ఏంటంటే పరవాన్నం. పరవాన్నం కానీ గోధుమ రవ్వతో కానీ చేసినటువంటి పదార్థాన్ని సూర్యుడికి నివేదన చేసినట్లయితే వాళ్ళకి తప్పకుండా సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆయన్ని ఎర్రటి పువ్వులతో పూజ చేయాలి, ఎర్ర చందనంతో పూజ చేయాలి. తప్పకుండా ఉదయం ఏడు గంటల లోపల స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు తల మీద ఈ జిల్లేడాకులు అలాగే ఆ రేగిపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ శ్లోకం చదువుకోండి. శ్లోకాన్ని చదువుకుంటూ కనుక స్నానం చేసినట్లయితే మీకు ఏడు జన్మల నుంచి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా సూర్యుడు అధిరోహించే రథాన్ని, అలాగే ఆయన రథానికి ఉన్నటువంటి ఏడు గుర్రాల్ని అనుసంధానం చేసి ఈరోజు రథసప్తమి అన్నారు. ఆ రథసప్తమికి సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేసినట్లయితే మీకు ఏడు జన్మల నుంచి ఉన్నటువంటి దారిద్ర్యము పోతుంది అని చెప్పేసి మనకి చెప్తారు పెద్దలు. ఆ శ్లోకం ఏంటంటే, జననేత్వం హి లోకానాం సప్తమే సప్తసప్తికే సప్తవ్యాహృతికే దేవి సప్తవ్యాహృతికే దేవి సప్తమే సూర్యమాతృకే సప్తమే సూర్యమాతృకే ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటూ స్నానం చేసినట్లయితే మేలు జరుగుతుంది. అలాగే ఎవరైతే దారిద్ర్యము పోవాలి, అనుకున్న కార్యక్రమాలన్నీ జరగాలి, గ్రహాల యొక్క అనుగ్రహం కావాలి, అసలు గ్రహాల యొక్క దోషాలు పోవాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు, సూర్యగ్రహము సాధారణంగా అన్ని గ్రహాలకి కూడా రాజు కాబట్టి ఈ రోజున కనుక గోధుమలు, అలాగే రాగి చెంబులో కాస్త నీళ్లు, ఎర్రచందనం, ఎర్రటి వస్త్రం ఇవి కనుక దానం చేసినట్లయితే బ్రాహ్మణులకి చాలా మేలు జరుగుతుంది. అలాగే ఈరోజు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తారు. చిక్కుడుకాయలతో ఆ రథాన్ని తయారు చేసి ఆ రథానికి బొట్లు పెట్టి ఆయనే సూర్యుడిగా ఎంచుకుని ఆ సూర్యుడికి పూజ చేస్తారు. ఈరోజు పూజ చేసిన సందర్భంలో ఆవు పిడకల్ని కాల్చి దానిపై ఇత్తడి గిన్నె పెట్టి ఆ ఇత్తడి గిన్నెలో స్వామివారికి ప్రసాదం వండుతారు. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా వాళ్ళ వంశంలో కానీ ఇంట్లో వాళ్ళకి కానీ బొల్లి లాంటి వ్యాధులు రావు. అలాగే ఆత్మశుద్ధి కలిగి వారు ఎల్లవేళలా కూడా ఆరోగ్యంతో ఉండడమే కాకుండా ఈతి బాధలన్నీ కూడా నివారణ అవుతాయి అని చెప్పేసి చెప్తారు శాస్త్రజ్ఞులంతా కూడా. కాబట్టి శాస్త్రకారులు ఏ విధంగా చెప్పినా మనకి అది మన మంచి కోసమే. సూర్యుడు లేని పురాణం కూడా లేదంటారు. అలాగే మనకి మహాభారతం చూసుకున్నట్లయితే కర్ణుడు సూర్యుడి యొక్క అనుగ్రహంతో పుట్టడము, అలాగే శమంతకమణిని సత్రాజిత్తు అనేటువంటి మహారాజుకి ఇవ్వటము, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అదే రామాయణం చూసుకున్నట్లయితే రామాయణంలో శత్రువుల్ని జయించడం కోసం శ్రీరాముడికి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయాన్ని మనకి వరప్రసాదంగా ఇవ్వటము, ఆ ఆదిత్య హృదయం ఇప్పటికీ కూడా మనం పాటించడము కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి శత్రువుల్ని జయించాలన్నా, సంతానం కలగాలన్నా, అలాగే శుభకార్యాలు అవ్వాలన్నా, ఉద్యోగం రావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా సూర్యుడిని పూజ చేస్తే మేలు జరుగుతుంది. కాబట్టి సూర్యారాధన చెయ్యండి. మాఘ శుద్ధ సప్తమి నాడు సూర్యుడికి ఆరాధన చేసి ఈ విధమైనటువంటి దాన ధర్మాలు ఇచ్చి ఈ విధంగా ఆయన్ని రథాన్ని తయారు చేసి పూజ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా వంశంలో పితృదేవతలు శాంతి జరుగుతుంది, గాయత్రీదేవి అనుగ్రహం దొరుకుతుంది, సమస్త దుఃఖముల నుండి విడిపడి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కాబట్టి రథసప్తమిని ఈ విధంగా ఉపయోగించుకుని తరించగలరు. ఇంకేదైనా సందేహం ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. పోయారు.